ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. తులారాశి వారికి ఈ సమయంలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితం అనేది ఎన్ని రకాల మార్పులు చోటు చేసుకుంటాయో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఏంటి ఇంతగా మా జీవితాన్ని ఆ స్త్రీ ప్రభావితం చేసిందా అని ఆశ్చర్యపోతారు. అయితే ఆ స్త్రీని ఇంకా మా జీవితంలో ఉంచుకుంటే మాకింకా ఎన్ని నష్టాలు జరుగుతాయో అని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అంతేకాదు, ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే ప్రతికూల ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేనేం చెబుతున్నానో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు, మీ యొక్క తలరాతను, మీ యొక్క జీవితాన్ని మార్చేటటువంటి వీడియో కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు చక్కగా వివరంగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కరెక్ట్ అనుకుంటూనే పొరపాటు పడతారు. ఎందుకంటే కొన్ని నిర్ణయాలనేవి హడావిడిగా తొందరపాటుతనంతో తీసుకుంటారు. ముఖ్యంగా కొంతమంది మనుషుల విషయంలో మీ యొక్క నిర్ణయాలనేవి సరిగ్గా ఉండకపోవచ్చు. అవి మీకే చివరికి ఎదురు దెబ్బ కొట్టేలాగా మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీ యొక్క తలరాతలే మారిపోయేలాగా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఈ వీడియో మీ కంటపడిందంటే ఇవాల్టి రోజున అది మీ యొక్క అదృష్టమనే చెప్పుకోవాలి. ఇది కలియుగం. దైవం ఎప్పుడూ కూడా దైవం రూపంలో వచ్చి మనకేదీ కూడా చెప్పరండి. ఏదో ఒక మాట రూపంలోనో, ఎవరో ఒకరి రూపంలోనో, ఏదో ఒక శక్తి రూపంలోనో మనకట్లా వచ్చి ప్రతిదీ కూడా సంకేతాల రూపంలో పంపిస్తారు. వాటిని గ్రహించగలిగి ఉపయోగించుకోగలిగినప్పుడు మనం ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు వీటి నుంచి బయటపడగలుగుతాం. లేదు గమనించలేకపోతే ఆ నష్టాలనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ వీడియో కూడా మీకు అలాగే ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా స్త్రీలు చాలా తెలివిగల వారని చెప్పొచ్చు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీళ్ళు చాలా గొప్పగా ఉంటారన్నమాట. వీరు నలుగురిలో ఉన్నప్పటికీ కూడా వీరిని మనం ప్రత్యేకంగా కనిపెట్టవచ్చు. ఎందుకంటే వారి యొక్క మాట ధైర్యంగా మాట్లాడటం, హుందాగా ఉండటం, తెలివిగా మాట్లాడటం, కానీ నలుగురిలో వీరు కాస్త అందంగా ఉండటం, ఇలా ప్రతీదీ కూడా మనం చూసినట్లయితే వీరి యొక్క రూపురేఖలనేవి కూడా మనకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వారు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. స్త్రీలు కూడా చక్కగా విశాలమైనటువంటి నుదురుతోటి, పెద్ద నేత్రాలతోటి చక్కగా చాలా బాగుంటారు.
ఇక వీరు ప్రతి విషయంలో 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలనేవి తీసుకుంటూ ఉంటారు. ఏ విషయంలో కూడా తొందరపాటు అనేది వీరికి ఉండదు. కొంతమందిని మనం చూసినట్లయితే తొందర ఎక్కువ, కొంతమందిని మనం గమనిస్తే చిన్న వయసు వాళ్ళు కూడా చాలా నిదానంగా ఆలోచించి 1కి 4 సార్లు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది పెద్దవాళ్ళు వయసు పెద్దదై ఉండి కూడా 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళు కూడా బాగా స్పీడ్ అన్నమాట. వాళ్ళు ఏదైనా సరే, వాళ్ళు ఏదైనా అనుకుంటే వెంటనే అయిపోవాలి. అసలు కొంచెం కూడా ఆలోచించేంత టైం కూడా వాళ్ళు తీసుకోలేరు. అలాంటి వాటి వల్ల, అలాంటి తొందర వల్ల ఏంటంటే జీవితాలే తల్లకిందులైపోతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ రాశి వాళ్ళు తొందరపాటు నిర్ణయాలనేవి తీసుకోరు. ఏదైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటారు. అయితే మరి ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వలన ప్రతి నిర్ణయం కూడా మనకు అనుకూలంగా ఉంటుందా అని అనుకుంటే అది దైవ నిర్ణయం అనే చెప్పుకోవాలి. మనం ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచిస్తాం. కాకపోతే అది కలిసి వస్తుందా లేకపోతే ఫెయిల్ అయిపోతుందా అనేది మన చేతుల్లో ఏమీ ఉండదు. అది దైవ నిర్ణయం. ప్రయత్నం మాత్రం మన వంతు. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఒక పురుషుని విషయంలో, అంటే మీరు ప్రేమించే అబ్బాయి విషయంలో కావచ్చు, లేకపోతే మీరు నమ్మిన వ్యక్తి విషయంలో కావచ్చు, ఆ యొక్క పురుషుని విషయంలో మీరు నిర్ణయం ఎలా ఉంది అని అంటే అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటున్నాయి. అలా మీరు తీసుకునే నిర్ణయాలనేవి ఒక్కొక్కసారి అవి మీకే రివర్స్ అయినాయన్నమాట. అంటే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు మీరు ప్రేమించేటటువంటి అబ్బాయి విషయంలో, అది అంటే ఎవరైనా కానివ్వండి, ఫస్ట్ చూసినప్పుడు ఒకళ్ళకొకళ్ళు నచ్చి ఇష్టపడుతున్న మాట నిజమే. కాకపోతే కొన్నాళ్ళు వాళ్ళతో కలిసిమెలిసి ట్రావెల్ చేసిన తర్వాత వారి యొక్క మాటలను బట్టి, వాళ్ళ యొక్క బిహేవియర్ని బట్టి, వాళ్ళ యొక్క ప్రవర్తనను బట్టి ఆ మనిషి ఏంటనేది అంచనా వేసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి. గతం ఏదైతే ఉందో అది అయిపోయింది. మనం గతాన్ని మార్చలేం. భవిష్యత్ అనేది కూడా మన చేతుల్లో ఉండదు. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా రిలేషన్షిప్లోకి వెళ్లే ముందు దయచేసి అలాంటి బంధం అవసరమా కాదా అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఆలోచించుకుంటే అసలు ఏంటనేది మీ మనసుకే అర్థమవుతుంది. మీరు ఎన్నిసార్లు బాధపడ్డారో ఆ వ్యక్తి యొక్క మాటల వల్ల, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన వల్ల, ఆ వ్యక్తి ప్రతిసారి కూడా అవాయిడ్ చేయటం, ఇలాంటి వాటి వల్ల ఎన్నిసార్లు బాధపడ్డారో, ఇలాంటి బంధం అవసరమా అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం అనేది తీసుకోండి. తీసుకుంటే అది మీ భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది.
కాబట్టి ఈ సమయంలో మీరు కాస్త ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కానీ ఎవరినైనా సరే ఈజీగా నమ్మకండి. మీ తెలివితేటలు ఏవైతే ఉన్నాయో అవి మీరు సొంతంగా మీరు ఉపయోగించుకోండి. ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు ఫ్రెండ్స్ మాట, వాళ్ళ మాట, వీళ్ళ మాట విని కొంచెం దెబ్బతింటూ ఉంటున్నారు. కాబట్టి నిర్ణయాలు ఏదైనా సరే మీరే ఒకటికి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎవ్వరినీ కూడా నమ్మొద్దు. ఏ విషయంలోనైనా జాగ్రత్త అనేది తప్పనిసరి. ప్రతి విషయం, ప్రతి పర్సనల్ విషయాలను ఎవ్వరికీ కూడా షేర్ చేసుకోవద్దు. ఇతరులని నమ్మే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశిలో ఉన్న పురుషులు కూడా మీ పక్కన ఉన్నటువంటి ఆ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి కూడా మీరు జాగ్రత్తగా ఉండటం వల్ల మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ గొప్ప విషయాలు తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. డబ్బు పరంగా కలిసి వస్తుంది. చేసే వృత్తిలో, వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ధనం చేతికి అందుతుంది. కాకపోతే కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వచ్చిన డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఖర్చులను తగ్గించుకునేటట్లుగా ప్లాన్ అనేది చేసుకుంటే కొంచెం అప్పులు అలాంటివి తగ్గే అవకాశం ఉంటుంది. మీ యొక్క భవిష్యత్తు బాగుంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా బాగుంటుంది. మీకు కలిసొచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ రాశివారు ఉదయం అంటే తెల్లవారుజామున చక్కగా స్నానం చేసిన తర్వాత మీరు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి చక్కగా నమస్కారం చేసుకోండి. సూర్యుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. మీకు బాగా కలిసి వస్తుంది. ఆ రోజంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే సోమవారం పూట శివాలయానికి వెళ్ళి శివుడికి కూడా చెంబుడు నీటితో అభిషేకం చేసేసి శివాలయంలో కూడా మీరు చక్కగా మారేడు దళం మీద దీపం వెలిగించేసి ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మానసిక ఒత్తిడి, టెన్షన్స్ ఇలాంటివి కొంచెం తగ్గించుకోండి. ప్రతి విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ప్రతి మనిషిని కూడా మనసుకు తీసుకోవద్దు. చివరకు మనకు మనమే శాశ్వతం. దైవాన్ని నమ్ముకోవాలి. మనల్ని నిజంగా ఇష్టపడే వాళ్ళైతే ఎవరూ వదిలిపెట్టరు. మనం వద్దనుకునే వాళ్ళు మనం ఎంత వెంటపడినా కూడా ఉండరు. కాబట్టి ఇది కూడా మీరు అర్థం చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరి వారికి కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.